గురువు గారు, lalitha sahasranamam వల్ల మన జీవితమే మారిపోతుంది అంటారు, నిజమేనా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా, శ్రీ లలితాంబికాదేవి యొక్క పీఠ అధ్యక్షుడిగా నువ్వు అడిగినటువంటి ప్రశ్న, లలితా సహస్రనామము చదివితే జీవితం మారిపోతుంది అనే. జీవితము మారడం అనేటువంటిదమ్మా మన బుద్ధి, మన సంస్కారము, మన దీన్ని బట్టి ఉంటుంది, మార్చుకోగలం. భగవంతుడు మనకిచ్చినటువంటి వరం ఏమిటి అంటే, నాకు పలానా బెంజ్ కారు కావాలి, పలానా ట్రిప్లెక్స్ విల్లా కావాలి అనేటువంటిది ఎలా అయితే మనము ఎంచుకొని తీసుకుంటున్నామో, నేను ఈ మార్గములో వెళ్ళాలి, నేను ఇటువంటి పనులు చెయ్యకూడదు, నేను ఇవి చెయ్యకుండా ఈ సన్మార్గములో నడిస్తే మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో చేసేటువంటి విధానం ఒకటి. రెండవది, వ్యాపార నిమిత్తము ఎంతో కొంత లాభము కడుపాత్రం కోసము జీవితం నడుపుకుంటున్నాము కాబట్టి ఎవరి మనస్సు నొవ్వకుండా, ఎదటి వాళ్ళు వాళ్ళ మనస్సులు నొచ్చుకోకుండా, వాళ్ళను నేనేదో పీడించి తీసుకున్నాను అనేటువంటి బాధ వాళ్లకు కలగకుండా, నేను కడుపాత్రము కోసము నేను ఒక రూపాయి వస్తువా, నా వరకు ఒక పది పైసలు ఎక్కువ వేసుకొని రూపాయి పది పైసలు నేను పావలానో తీసుకుంటున్నాను, రూపాయికి రూపాయి తీసుకోవడం లేదు తల్లి. కనుక ఆ దోషాలు ఏమైనా ఉంటే నువ్వు నన్ను అనుగ్రహింతువుగాక అనేటువంటి అభిప్రాయముతో చేసుకునేటువంటి విధానాలు కొన్ని. ఏ విధానముతో ఇంకా కొన్ని ఏవో ఉంటాయి సమాజంలో అనేక రకాలుగా. నేను పది మంది కుటుంబాలకు ఇబ్బంది చేసి రోజు lalitha sahasranamam చదివితే లాభం ఏమిటి తల్లి? కనుక లలితా సహస్రనామము చదివేటువంటి దాని వలన జీవితము బ్రహ్మాండంగా మలుపు తిరుగుతుందా అనేటువంటిది కాదు. మన జీవితము ఎలాంటి నడవడిక నడుస్తున్నాము, అలాంటి నడవడిక నుంచి తప్పుకొని, అమ్మా నేను ఇది నడవని ఇంకా అని అనుకొని మనము తెలుసుకొని మనము ఇది చేసుకుంటే మంచిదా అనేటువంటిది ఒకటి ప్రశ్నార్థకం. ఇది చేసుకుంటే నాకు మంచి బుద్ధి వస్తుంది అంటే చిన్న పిల్లవాడు కాదు కదా చేసుకుంటుండేది, ఎప్పుడో బుద్ధి రావడానికి.
ఇప్పుడు అన్నీ తెలిసిన వాళ్ళు కదా, మన ప్రవర్తన ఏమిటి, మన బిజినెస్ ఏమిటి, మనం చేస్తున్న పని ఏమిటి, మనం ఎటు చెప్తున్నాము, ఎవరికి ఏం చెప్పి పది రూపాయలు తీసుకుంటున్నాము, మరి అవన్నీ ఆ దశ కాకుండా ఇంకొకరికి ఇబ్బంది కలగకుండా, వాళ్ళందరూ నన్ను ఇబ్బంది పెట్టకుండా తల్లి, వాళ్ళందరి మనస్సులో నేను దుర్మార్గుణ్ణి కాకుండా చూడు తల్లి అని చేసుకునేటువంటి విధానము ఒక రకం కదా. ఎందుకోసం చేసుకుంటున్నాము లలితా సహస్రనామం? ప్రశ్న చాలా సులభంగా ఉంటుందమ్మా. లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటున్నాను, మా కుటుంబంలో అనేక రకాల ఇబ్బందులు కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తీరడానికి నేను లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటున్నాను. నిజానికి ఈ జన్మలో కష్టాలు అనుభవిస్తున్నావు అంటే పోయిన జన్మలో చేసినటువంటివి పూర్తి చేసుకుంటున్నావు అని దాని యొక్క అర్థం. లేకపోతే మళ్ళీ జన్మకు కూడా ఇదే ఉంటుంది ఇప్పుడు చేసుకోకపోతే. అవసరమా అంటే ఇప్పుడు ఈ జన్మలో మనం ఏదో ఇదైతేనే కదా గురువుగారు, తర్వాత జన్మకి ఏం తెలుస్తుంది మనకు అని అనుకోవచ్చు. ఏం తెలుస్తుందో జన్మ జన్మకు ఇట్లే అనుకుంటాం మనం. ఇప్పుడు ఈ జన్మ అయిపోతే చాలు, ఈ జన్మ అయిపోతే పోయిన జన్మలో కూడా అదే అనుకో ఉంటాం, ఈ జన్మ అయిపోతే చాలు మళ్ళీ జన్మ ఏమొస్తుందో మనకేం తెలుస్తుంది అని. కానీ ఇప్పుడు ఇది చేసుకునేటువంటి దానివల్ల ఏమిటి అంటే మనకు కాదు, మన తర్వాత తరం పిల్లలకు. ఈ పొద్దు మనం బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత పెట్టినా ఉంటుందో ఉండదో చెప్పలేము. ఎన్ని ఆస్తులు ఇచ్చినా ఉంచుకుంటారో ఉంచుకోరో తెలియదు. ఎన్ని రకాల ఎన్ని భూములు మనం ఉంచినా ఉంచుకుంటారో లేదో తెలియదు. మనం ఇచ్చేటువంటి ఆస్తి ఏమిటి అంటే మన నడవడిక. మనము ఏదైతే ఇవాళ మనం చేసుకుంటున్నామో ఈ లలితా సహస్రనామ పారాయణం ఎందుకు చేసుకుంటున్నామో ఆ చేసుకునేటువంటి విధానము మన పిల్లలకు మేలు జరగడానికే తప్ప ఇలా చేసుకోగానే మనకేదో అద్భుతం జరిగిపోతుంది అనేది కాదు. ఎందుకు మనము చేసినటువంటి పాప పంకిలం ఏదైతే ఉంటుందో దానికి పరిహారం చేసుకోవాలి. లలితా సహస్రనామ పారాయణము చేస్తూ ఉంటాను, సాయంత్రం అయితే పొద్దున్నే నలుగురు దగ్గర నేను వాళ్ళను ఏదో ఇబ్బంది పెట్టి డబ్బులు దోచుకుంటాను అంటే లాభం ఏమిటి? ఆ దోచుకున్న దానికి మనమే పరిహారం చేసుకోవాలి. దీనికి నేను చదివినా కదా దానికి ఇది సరిపోయింది అంటే అమ్మవారు అట్లా సహించదు. చదివేటువంటి వాళ్ళందరూ దాన్ని చదువుతున్నారని నేను అనను, అది తప్పు అవుతుంది, అది చాలా నేరం అవుతుంది. వాళ్ళ వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు నెరవేరటానికని అమ్మవారిని పట్టుకుంటారు, లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటారు. కానీ ఆ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ చేసేటువంటి విధానములోనే ఎన్నో ఉంటాయి. దాని యొక్క అర్థము మనము వివరముగా తెలుసుకుంటే మనం ఎలా నడుచుకోవాలి అనేది కూడా ఉంటుందమ్మా. ఒక వివాహం చేస్తున్నారు అంటే ఆ వివాహం జరిగేటప్పుడు వివాహ మంత్రాలు, మంత్రాలకి తగినటువంటి క్రియ, ఆ క్రియకు తగినటువంటి వస్తువులు ఉండాలి అక్కడ. అప్పుడు అది పరిపూర్ణమవుతుంది.
అవును.
మరి lalitha sahasranamam పారాయణము చేస్తూ ఉన్నప్పుడు మనము ఆచరించేటువంటి విధానము, అక్కడ శ్రీచక్రానికి వేస్తూ చేస్తున్నప్పుడు ఉండేటువంటి మనస్సు, మనము దానికి తగ్గట్టు నడవడిక ఉండాలి కదా.
ఉమ్. ఉమ్.
అలా ఉంటే ఎక్కువ ఫలితాలు తప్పకుండా వాళ్ళ జీవితంలో మేలు జరగడానికి అవకాశం,
ఉమ్.
ఖచ్చితంగా మార్పు జరుగుతుంది. అమ్మవారు ఇస్తుంది.
ఉమ్.
అమ్మవారిని నమ్మాలి.
ఉమ్.
ఎప్పుడు నమ్మాలి? మనం కరెక్ట్గా ఉండి అమ్మవారిని నమ్మాలి. అమ్మా నేను నిన్ను నమ్మా, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నేను తెలుసో తెలియకో పా కొన్ని చేసినాను, అవి పోయి నేను ఇప్పటి నుంచి సన్మార్గంలో ఉంటాను, ఇక నుంచి నన్ను ఈ మార్గం నుంచి నన్ను బయటపడే తల్లి, నాకు సద్బుద్ధిని ప్రసాదించు, సన్మార్గాన్ని ప్రసాదించు, నా నడవడిక మంచి మార్గం ఉండేట్టుగా చూడు తల్లి, నా వలన ఎవరికి ఎటువంటి అపకారము నాకు చేయకుండా ఉండేట్టుగా నాకు బుద్ధిని ప్రసాదించు తల్లి.
ఉమ్. ఉమ్.
ఒక్క క్షణం ఆలోచన చేసి మనం ఎప్పుడైతే ఇదంతా కూడా చేసుకుంటామో దాని యొక్క ఫలితము మనకు పరిపూర్ణముగా అంటుంది.
ఉమ్.
మనస్సు మాలిన్యం పెట్టుకుని చేస్తే ఏది రాదు. మనస్సులో స్వచ్ఛత అనేది, అందుకనే పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం ఇంకొకటి లేదు అని చెప్పాడు శాస్త్రంలో. మనం చేసినటువంటి పనులు బయటి వాళ్లకు తెలియదు, మన అంతరాత్మకు తెలుసు. మనము పశ్చాత్తాపడినప్పుడు కదా అమ్మవారు మనల్ని అనుగ్రహించేది. మనం స్నానం సబ్బుతో చేసి షాంపూతో చేసి నేను శుద్ధి ఉన్నాను విభూతి రేఖలు పెట్టుకుని పోతే కాదు, మనస్సులో ఎంత ఎంత స్వచ్ఛంగా ఉన్నది.
ఉమ్.
మనస్సును దేంతో కడుక్కోవాలి? మనస్సులో ఉండేటువంటి మాలిన్యాన్ని దేంతో కడుక్కోవాలి? భగవంతుడి యొక్క స్మరణతోనే కడుక్కోవాలి.
ఉమ్.
అమ్మవారి యొక్క స్మరణతోనే లోపల మనస్సును కడుక్కోవాలి, బయట దేహాన్ని కడిగినట్టుగా.
ఉమ్.
అలా ఎప్పుడైతే కడుక్కొని శుద్ధి చేసుకోగలుగుతామో మనస్సును, ఆ మనస్సును అమ్మవారి మీద ఎప్పుడైతే లగ్నమై నాకు అమ్మవారే ముఖ్యము అనుకుంటామో అప్పుడు ఫలిస్తుంది ఇది చేసినటువంటి యొక్క దీని యొక్క ఫలితం, lalitha sahasranamam యొక్క ఫలితం అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.
ఉమ్. ఉమ్. ధన్యవాదాలు.